పెన్నడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ రూపురేఖలు మార్చే దిశగా అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు ఒక్క రోజులోనే నూట ఐదు శంకుస్థాపనలు నూట ఐదు అభివృద్ధి పనులు అంటే వేలాది మంది ప్రజల అభివృద్ధి కళలు వాటిని సాకారం చేయడానికి శ్రీధరన్న ముందడుగు మార్చి నెల ఉదయం ఏడు నుంచి రాత్రి గంటల వరకు ఒకటి కాదు రెండు కాదు నూట ఐదు అభివృద్ధి పనులకు శంకుస్థాపన రూరల్ నియోజకవర్గ ప్రజలు ఈ కార్యక్రమాల్లో రూరల్ నియోజకవర్గ ప్రజలు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను అభివృద్ధి మీ కోటం శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే